మత్తయి సువార్త 27వ అధ్యాయం 15వ వచనం నుండి త్వర త్వరగా ముగించుకునే ప్రయత్నం చేద్దాం.
జనులు కోరుకునే జనులు కోరుకొనిన ఒక ఖైదీని పండుగలో విడుదల చేయుట అధిపతికి వాడుక.
జనులు కోరుకొని ఒక ఖైదీని పండుగలో విడుదల చేయుట అధిపతికి వాడుక.
ఆ కాలమందు బరబ్బాను ప్రసిద్ధుడైన
ఆ కాలము బరబ్బాను ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాలలో ఉండెను.
ఒక ఖైదీ చెరసాలలో ఉండెను. కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు
కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేను ఎవనిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు, బరబ్బానా లేక క్రీస్తనబడిన యేసునా అని వారిని అడిగాను.
పిలాతు, నేను ఎవరిని విడుదల చేయవలెనని కోరుచున్నారు? బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా? యేసునా అని వారిని అడిగాను. ఎలయనగా అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను.
ఏలయనగా అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను. ఆ మాట చూడండి, పిలాతుకు అర్థమైపోయిన మాట ఏంటంటే, ఇతని మీద ఏ నేరము లేదు, ఇతన్ని నేరస్తుడిగా చేయడానికి ఒకే ఒక్క కారణం, ఇతడు వారికి నచ్చడం లేదు, అసూయ. చూసారా, ఆ యెషయా గ్రంథంలో ఉన్న మాట యేసుక్రీస్తు పుట్టికి పెరిగి పెద్దయిన ఆ కాలంలో కూడా కొనసాగింపు ఇశ్రాయేలీలోని ఈ తరానికి ఎలా కంటిన్యూ అవుతుందో చూడండి. అసూయ చేత అంటే ఏం చేశారంటే కారణమేమీ లేదట, అసూయ. గమనించండి, అసూయ ఎంత భయంకరమైనదంటే, అసూయ పడడం నేర్చుకుంటే నేనంటాను దేవుణ్ణే అంతం చేసేంత ఎత్తుకు తీసుకెళ్తుందట. ఏంటి అసూయ? దేవుని ఉద్దేశాలనే కాదు, మీరు గుర్తుపెట్టుకోండి, ఆ రోజు దేవుణ్ణే అంతం చేయడానికి ఎదిగిపోయింది ఎవరు? అసూయ. నేనంటాను, అసూయ ఆత్మీయ జీవితానికి రోగం కాదు, అసూయ మన దేహానికి కూడా రోగమే. చూద్దాం, ఒక సెక్షన్ ఉంది, సామెతలు 14వ అధ్యాయం 30 వచనం.
సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము,
సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, మత్సరం ఎముకలకు కుళ్ళు.
మత్సరము ఎముకలకు కుళ్ళు.
ఏ క్యాన్సర్ వచ్చేస్తుందట? బోన్ క్యాన్సర్ వచ్చేస్తుందట. ఏముంటే ఇది ఏదో ఊహల్లో రాసేసిన మాట అనుకోకండి. బోన్ క్యాన్సర్ వచ్చేస్తుందట. ఏముంటే చెప్పండి? బ్లడ్ క్యాన్సర్ అంటే బ్లడ్ బయటకు వచ్చేస్తుంది. బ్లడ్ క్యాన్సర్ వస్తేనట, నిన్న ఒక కేసు చెబుతున్నప్పుడు ఒక సిస్టర్ చెప్తున్నారు, బ్లడ్ మార్చుకుంటే కొంచెం అవకాశాలు ఉన్నాయట. ఏ రొమ్ము క్యాన్సర్ వస్తే రొమ్ము తొలగిస్తే అవకాశాలు ఉన్నాయట కొంతకాలం బ్రతకడానికి. ఇంకా విచిత్రం ఏంటో చెప్పనా, ఇంకా ఏ క్యాన్సర్ కణితి వచ్చిందనుకోండి, ఆ క్యాన్సర్ కణితిని కూడా కట్ చేసుకున్న బతికే అవకాశాలు ఉన్నాయట. ఇక అంగాలలో అందాలలో ఎక్కడైనా క్యాన్సర్ వచ్చినా అవి కూడా ఏదో కొంచెం ఆప్షన్ ఉంది. బతకని క్యాన్సర్ ఏంటో చెప్పనా, బోని క్యాన్సర్ వస్తే ఎవడో బతకడట, దానికి వైద్యమే లేదట. అధ్యక్ష, అర్థం అవ్వాల్సింది ఏంటంటే, నెక్స్ట్ ఇయర్లో లేదా ఈ ఇయర్లో మీరు ఎవరి మీదైనా అసూయ చేత రగిలిపోతే మీకు బంపర్ ఆఫర్ ఏమిటి చెప్పండి? Bone cancer. నిజం. ఇది మానుకోకపోతే ఏమవుతాయి అంటే, ఆ రోజు చూడండి, అసూయ చేత ప్రభువుని ఏం చేశారు? ప్రభువునే చంపేశారంటే అసూయ ఎదుటోని చంపేడే కాదట, మరి అసూయపడుతున్న వాళ్ళని కూడా చంపేస్తుందట. అసూయ ఎంత భయంకరమైనది. అందుకే సువార్త పత్రికలలో సువార్తను సంఘానికి బోధిస్తున్నప్పుడు పౌలు గారు ఈ రోగాన్ని గురించి చాలా హెచ్చరిక చేశాడు ఆయన. వద్దాం మరొకసారి రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 13వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 13వ వచనం.
అలరితో కూడిన ఆటపాటలైనను
అలరితో కూడిన ఆటపాటలైనను మందైనను లేకయు మత్తైనను లేకయు.
మత్తైనను లేకయు మత్తైనను లేకయు కామ విలాసములైనను
ఇవన్నీ ఎప్పుడు కనబడతాయి చెప్పండి? చెప్పండి. రాత్రే కనబడ్డాయి. కనబడితే ప్రతి ఏడాది కూడా. ఏం కనబడుతున్నా చూడండి మళ్ళీ ఒకసారి ఆ మాట చదవండి. 13:13.
అల్లరితో కూడిన ఆటపాట
అలరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు కామ విలాసములైన.
కామ విలాసములైనను
నైట్ నైట్ స్టార్ మీటింగ్స్ లో స్టార్ హోటల్లో పెట్టేది ఏంటి చెప్పండి? కామ వికారమైన డ్యాన్స్లో. రాజమండ్రిలో ఆవిడ వచ్చిన పెద్ద ఫ్లెక్స్ పెట్టేశారు. ఆ ఫ్లెక్స్కి మరి ఎలా పర్మిషన్ ఇచ్చారో కూడా అర్థం అవుతుంది. ఆ ఫ్లెక్స్ చూస్తేనే చాలా మంది కంగారు అయిపోయేలా ఉన్నారు. మరి అలాంటి ఫ్లెక్స్కి వాళ్ళు ఆ ఫ్లెక్స్ ఎలా ఉందంటే మరి ఆవిడ ఎలాంటి నాట్యం చేస్తుందో మీకు అర్థమైపోవాలి. ఏం జరుగుతాయి 31st అంటే అందరూ కూర్చొని మత్తయి సువార్త దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు చదువుకుంటారా? ఏం చేస్తారు చెప్పండి? మత్తు, నెక్స్ట్ అల్లరి. ఏం అల్లరి అంటే బైక్ సైలెన్సర్ పీకేసి, మరి ఎందుకు పీకేసాడో తెలియదు, మరి ఆడికి మైలేజ్ ఎక్కువైపోయిందో ఏంటో మనకు అర్థమవుతుంది. పీకేస్తాడు. ఆడికి నిద్ర రావట్లేదట, ఇంకెవరు నిద్ర ఉన్నవాడట. అలా ఈదులో తిప్పుకుంటూ బర్రని వెళ్ళిపోతాడు. ఏటంటే అదో రకం నీరు వాడికి అల్లరి. నెక్స్ట్ ఆట, ఆట పాట ఉంది అక్కడ.
మత్తైనను
ఆట పాట. ఏం ఆట అంటే ఏమో తెలీదు, అదో ఎగురు, అదే పిచ్చికత్తులు, అదేదో ఉందట. వద్దులేండి లైవ్లో రికార్డింగ్లో గింజల గురించి పాట అదే, ప్రత్యేకంగా గింజలే. ఆ గింజలు అంటే ఏమర్థం, ఆ రచన అంటే ఏమర్థం, ఆ గింజలకి ఈడికి సంబంధం ఏంటో తెలియదు. ఈడ ఆ గింజలను చూసి ఈడు మురిసిపోవడం ఏంటో తెలియదు. ఆ గింజల ఆంతర్యం ఏంటో అర్థం అవుతుంది. ఆ పచ్చి గింజలు ఏంటో, ఆ ఎండు గింజలు ఏంటో ఏంటో అల్లరే, అల్లరితో కూడిన ఆటపాటలు. ఆ పత్తి గింజలకి ఈడికి సంబంధం ఏంటో ఏమి అర్థం అవుతుంది. ఎగురులే ఎగురులు. ఆ తర్వాత జీడి గింజలట. చూసారా? అల్లరితో కూడిన ఆటపాటలు.
మత్తైనను లేక కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేక
మత్తైనను లేకయు కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటయందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందాం, మర్యాదగా నడుచుకుందాము.
కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకుంటూ మర్యాదగా నడుచుకుంటూ
వాడిక భాషలో మత్సరానికి వాడిన పదం అసూయ.
వాడికి పదజాలంలో పర్యాయ పదం అసూయ. మనకి ఏమేమి ఉండకూడదయ్యా 31st అంటే క్రైస్తవులకి మత్తు ఉండకూడదు, క్రైస్తవులకి ఇందులు ఉండకూడదు, క్రైస్తవులకి పిచ్చి పిచ్చి పాటలు ఎగరడాలు ఉండకూడదు. క్రైస్తవులకి 31st నైటే కాదు, నెక్స్ట్ ఇయర్లో కూడా ఏమి ఉండకూడదంటే మచ్చరం, అసూయ ఉండకూడదు. ఇవి ఉంటే ఏమవుతాయ్యా అంటే ఏమవుద్ది? ఎముకలకి ఏం పట్టేస్తుందట? కుళ్ళు, క్యాన్సర్ వచ్చేస్తుందట. జాగ్రత్త. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూసి అసూయ చేత అప్పగించేశారట. అసూయ చేత ఏమీ లేదట ఆయన మీద నేరం, ఏ కారణం లేదట. కేవలం ఆయన చంపేయడానికి కారణం ఏంటంటే అసూయ. ఆపోజిట్గా నిలబడిన నేరస్తుడు ఎవరంటే బరబ్బా. కానీ పబ్లిక్ ఎవరిని కోరుకుంటుంది? బరబ్బానే. గమనిక ముగించుకునే ముందు, ఆ రోజు బరబ్బానే కాదు ప్రభు విడుదల చేసింది, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విడుదల చేశారు. ఆ రోజు బరబ్బాకే కదా న్యూ ఇయర్ ఇచ్చింది, వారికి నూతన జీవితాన్ని ఇచ్చి నూతన సంవత్సరాలు ఇచ్చింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. వారు ఒక్కడికే కాదట. మరి ఆ రోజు మనందరికీ న్యూ ఇయర్ వచ్చిందన్న సంగతి మర్చిపోకండి. న్యూ ఇయర్ ఈ 2020 కాదు, 2020 సంవత్సరాల క్రితం నాకు ఒక న్యూ ఇయర్ వచ్చిందట, నా కొరకు వచ్చిందట, నా కొరకు పరము నుండి భూకి దిగి వచ్చిందట, నా స్థానంలో ఆయన భరించాడట. నేను అనుకుంటాను ఆ రోజు ఆయన ఎత్తుకున్నది బరబ్బా శిక్షనే కాదు, ఆ రోజు ఆయన నిలబడింది బరబ్బా స్థానంలోనే కాదు, ఆ రోజు మనందరి స్థానంలో ఆయన నిలబడ్డాడు. ఇది అర్థమవుతుందా చూడండి. ఇది ఎప్పుడు ఘోషించిందయ్యే ఈ మాట అంటే, మనం ఎవరం పుట్టక మునిపే, ఈ లోకం ఆధ్యాత్మిక తీవ్రతలో కళ్ళు తెరవక మునిపే ప్రవక్త ఏమని ఘోషించాడో చూడండి. ఒకసారి చూద్దాం త్వర త్వరగా. యెషయా గ్రంథం 53వ అధ్యాయం, మన కేసులన్నీ అక్కడ కనబడతాయి చూడండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5 నుండి 8 వచనాలు.
మన అతిక్రమ క్రియలను బట్టి
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతున్నాం.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకి తొలగెను, యెహోవా మనందరి దోషమును అతని మీద మోపని.
ప్రతివాడు ఇష్టమైన త్రోవ యెహోవా
ఇది మన ప్రొఫైల్.
ఇది మన కేసుకి సంబంధించిన సిడి ఫైల్, మనకు సంబంధించిన కేసు డైరీ. ఏముందయ్యా అంటే మీరు గుర్తించండి, ఆ రోజు మీకు కనబడుతుంది వాడి నేర దర్యాప్తు, వాడి నేరానికి సంబంధించిన చరిత్రే కదట. మనందరి నేరాలు 5వ వచనం నుంచి చూపిస్తున్నాడు చూడండి. అతిక్రమ క్రియలు మనవి, మనం అతన్ని గాయపరిచాం, మన జీవితాలన్నీ దోషాలు, మన దోషాలకు బదులుగా ఆయన శిక్ష అనుభవించాడట. ఇంకా ఏం చెబుతున్నాడయ్యా అంటే, మనకు నచ్చినట్టుగా బతికేసి నచ్చినట్టుగా తిరిగేసాం, ఇష్టం వచ్చిన త్రోవల్లోకి పోయాం. అయినా గుర్తించండి, త్రోవ తప్పిపోయిన వారందరూ ఇంకా బతుకున్నారంటే 2020 కూడా మీరు గుర్తించాల్సింది ఏంటో చెప్పనా, మన అందరి దోషములు అతని మీద మోపెను, మోపెను, మోపెను. ఎవరో పిలాతు కాదు, ఎవరో ప్రజలు కాదు, మరే నీటికి నిలువెత్తు సాక్ష్యం ఆధారమైన దేవుడే తన కుమారుడి మీద ఈ నేరాన్ని మోపాడట. మనకి న్యూ ఇయర్ రావడానికి ఏమవుతుంది అంటే 12వ వచనం కొనసాగిస్తుంది చూడండి. కావున అని చెబుతూ రెండో మాట నుండి, ఏలయనగా మరణము నొందినట్లు అతడు తన ప్రాణమును దారబోసెను, అతిక్రమం చేయు వారిలో ఎంచబడిన వాడు ఆయను, అనేకులు పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వాడిని గూర్చి విజ్ఞాపన చేసిన.
అతిక్రమం అనేకుల తిరుగుబాటు చేసి జ్ఞాపకం
ఎవరు తిరుగుబాటు చేసేవాడు? చదువుకున్న ఇప్పటి వరకు బరబ్బా. ఎవడు ఎదిరించేవాడు? ఎవరు దోషి? ఎవడు నేరస్తుడు? బరబ్బా. కానీ గుర్తుపెట్టుకోండి, వాడికి ముందు మనం ఏమాత్రం తీసుకోమట. వాడే బెటరట. వాడు చేసిన తప్పులు ఈ ఇళ్లలో ఈ భౌగోళికంగా అయితే, మనం చేసిన తప్పులు ఎవరికి వ్యతిరేకంగా చేసామో చెప్పనా? ఆ పరలోకం ముందున్న దేవునికి వ్యతిరేకంగా రోజు తప్పులు చేస్తున్నాం. రోజు ఎన్ని సంవత్సరాలు అయిపోతాయి ఏంటి? 20 అయితే ఏంటి? 30 అయితే ఏంటి? 40 అయితే ఏంటి? మన జీవితంలో ఎప్పుడు మనం చేసేది ఏంటయ్యా అంటే దోషాలు, నేరాలు, అతిక్రమాలు, ఘోరమైన పాపాలు. ఇంకా నేను బతుకుండి నాకు మరొక సంవత్సరం వస్తుందంటే, రే నీకేమైనా అర్థమవుతుందా నీ కొరకు ఆయన భరించాడన్న సంగతి? నువ్వు ఆనందంగా ఉండడానికి, అనేక నూతన సంవత్సరాలు నువ్వు చూడడానికి ఆయన చీకటి కాలం చూశాడన్న సంగతి గుర్తెరుగుతున్నావా అని విశ్వాసం బైబిల్ అడుగుతుంది చూడండి. ఆయన ఎంతగా భరించాడో చూడండి. ఎక్కడుందంటే మనకు న్యూ ఇయర్ చేసుకోవడానికి అర్హత ఎక్కడుందో చెప్పండి. ఒకే ఒక అర్హత ఏమన్నా ఉందంటే ఏమీ లేదు. చేయాల్సింది ఏంటో చెప్పనా? ఆ రుణాన్ని మనం ఎప్పటికీ తీర్చలేం కనుక మనం చేయాల్సింది ఒకే ఒక్కటే, ఆయన గూర్చి చెప్పడానికి మించిన భాగ్యం తప్ప ఇంకేమి మనకి లేదు. ఏం చెప్పాలి న్యూ ఇయర్లో? హ్యాపీ అని చెప్పాలా? నీ కొరకు ఒకడు చనిపోయాడని చెప్పాలా? హ్యాపీ న్యూ ఇయర్ అని సెకండ్ ఇవ్వాలా? లేకపోతే నా కొరకు ఆయన చేతుల్లో మేకులేయబడ్డాయని చెప్పాలా? ఏమని చెప్పాలి? నాకు చాలా మంది మెసేజ్ పెడతారు, ఏం చెప్పినా హ్యాపీ న్యూ ఇయర్ అని.
ఏం చెప్పాలన్న మనసు కూడా రాదు. అలాంటి వారికి చెప్పాల్సింది ఒకటే, మన కొరకు ఒక ఆయన చనిపోయి మనకు న్యూ ఇయర్ ఇచ్చారన్న సంగతి మర్చిపోకయ్యా అని చెప్పాలి. ఫీల్ అయితే కనీసం వారు వినకపోతే నేను బిలీవర్నిగా అని చిన్న ప్రార్థన చేయమంటారా అని అడగండి. ఏదో ఒక విధంగా ప్రార్థనలైనా మా కొరకు చనిపోయిన దేవా అని ఆడికి వినబడేలా ప్రార్థన చేయండి. ఏం చెప్పాలి? ఇంకా విచిత్రం ఏంటో చెప్పనా, ఇదే మత్తయి సువార్తలో ముగించుకునే ముందు ఆయన వస్త్రాలు ఏం చేశారట? లాగేశారట. చూద్దాం ఒకసారి త్వర త్వరగా, ఆయన గురించి చాలా అవసరం మనకి. మత్తయి సువార్త 27వ అధ్యాయం, త్వర త్వరగా. మత్తయి సువార్త 27వ అధ్యాయం 28వ వచనం.
వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకి ఎర్రని అంగి తొడిగించి
ఆయనకి ఎర్రని అంగీ తొడిగించి ముండ్ల కిరీటం ఆయన తలకు పెట్టి, చూసారా, ఆయన వస్త్రములు తొలగించి గోనె బట్టలు గొరుకైన వారి దెబ్బల మీద కప్పేశారట.
ముండ్ల కిరీటము అల్లి ఆయన తలకు పెట్టి.
నేనంటాను, ఆయన వస్త్రాలు అంత ఘోరంగా తీసేస్తున్నప్పుడు ఆయన ఇంటికి మాట్లాడలేదు అన్న ప్రశ్న నీ మధ్యలో ఈ రోజు లేస్తే నువ్వు గుర్తుపెట్టుకో, నీకు నాకు మన దిశములు కప్పడానికి ఆయన నీతి వస్త్రాన్ని మనకివ్వడానికి ఆయన వస్త్రాలు తీసివేయడానికి ఒప్పుకున్నాడట. న్యూ ఇయర్లో కొత్త బట్టలే కాదు మనకు గుర్తు రావాల్సింది, న్యూ ఇయర్లో నాకు ఒక నీతి వస్త్రం ఇచ్చాడన్న సంగతి నాకు గుర్తు రావాలి. అదే కదా నాకు న్యూ ఇయర్ అంటే. నా ప్రభువు నాకు నీతి వస్త్రాలు ఇచ్చాడు. ఇంకా విచిత్రం ఏంటో చెప్పనా, నేను ఈరోజు నా శిరస్సులో ఆనంద ఆలోచనతో నిలబడుతున్నాను. నా శిరస్సులో నా ఆలోచనలు ఆనందంగా ఉండడానికి ఆయన శిరస్సుకు ముండ్ల కిరీటం పెట్టుకున్నాడు. నేను అంటాను, ఆ ముండ్ల కిరీటం ఆ ముళ్ళు ఎలా వచ్చాయ్యా అంటే బైబిల్ చెబుతుంది మూలం ఆ ముళ్ళు మన పితరుడు వల్ల వచ్చాయి. ఎవరతడు? ఆదాము. ఆ రోజు ఆదాము చేసిన తప్పుకి ఈ భూమి మీద ముళ్ళు వస్తే ఆ శిక్షను కూడా ఎక్కడ పెట్టుకున్నాడు ఆయన? తల మీద పెట్టుకున్నాడు. ఆ రోజు ఆదాము మొదలుకొని ఈ రోజు వరకు ముళ్ళైన మన స్వభావాలన్నీ ఆ రోజు ఆయన కిరీటంగా పెట్టబడ్డాయి. మనల్ని గౌరవించడానికి, మనకి నీతి అనే వస్త్రం ఇవ్వడానికి, మనకి నూతన జీవితాన్ని ఇవ్వడానికి మన రోత పాత జీవితం కొరకు ఆయన బలైపోయాడట. ఇంత జరిగిందని తెలిసినా నువ్వింకా ఆయన మర్చిపోయి ఆయన పట్ల నీ ప్రేమను కనుబరచకుండా ఆయన ప్రేమ నేను బంధించకపోతే నీకు నాకు న్యూ ఇయర్ చేసుకునే అర్హత లేదు. మనం ఎట్టి వారమయ్యా అంటే మనం చావదగిన వారమే, శిక్షకు అర్హులమే. ఆ దోష శిక్ష మందే, మనం పోవాల్సింది నాశనానికే. అయినా ఇంకా బ్రతుకున్న మన పిల్లలతో సహా కారణం ఒకే ఒక్కటి, నా కొరకు ఒక ఆయన చనిపోయాడు. మరొక మాట, నా ఊహలో ఒక ప్రశ్న అడుగుతాను, మీరు చెప్పండి. ఆ రోజు బరబ్బాను తీసుకుని వెళుతూ ఉన్నప్పుడు, బరబ్బాను అలా నడిపించుకుంటూ వెళుతున్నప్పుడు, లేదా వాడు విడుదల పొందినప్పుడు, యేసుక్రీస్తు వారిని క్రూరంగా సిలివేసేస్తున్నప్పుడు, క్రూరంగా ఆయన హింసించేస్తున్నప్పుడు, అయ్యో నా స్థానంలో ఈయన చనిపోయాడే, నా స్థానంలో ఈయన శిక్ష భరించాడే, ఈయనకి ఇలా జరగదు, ఆ స్థానం నాదే, ఆ స్థానం నాదే, నా కొరకు ఆయన సిలువ వేయబడ్డాడు, నా కొరకు అలా బలైపోయాడని ఆ రోజు వాడు అనుకుని ఉండుంటే, ఒకవేళ అనుకుంటే వాడు కూడా పొడవబడి ఉండి ఉండాలి. లేదు మీరు అనుకోవచ్చు, అది బైబిల్లో లేదు కదని మీరు ఎట్లా చెప్తారు అని నా ప్రశ్న. ఒకవేళ అది బైబిల్లో లేకపోతే, వాడు అలా ఒప్పుకోలేదని మీరు అనుకుంటే మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు? వాడు ఒప్పుకోలేదు, వదిలేసేయండి. పోనీ ఆ శిక్షను ఈరోజు మీ కళ్ళ ముందు ప్రదర్శనగా ప్రతి వర్తమానికుని ద్వారా మీకు కనబడుతున్నప్పుడు మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు? ఒకవేళ మీరు ఒప్పుకోకపోతే మేము ఇంకా అలా బరబ్బాల్లానే ఉన్నామన్న సంగతి మర్చిపోకండి. ఆ రోజు వాడి కళ్ళతో చూస్తే ఖచ్చితంగా వాడికి అర్థమై ఉంటుంది ఇది నా స్థానం అని. ఒకవేళ వాడికి అర్థం అవ్వలేదని నువ్వు ఒకవేళ క్వశ్చన్ ఓవర్ చేస్తే, డిబేట్ చేస్తే నేను అంటున్నాను, పోనీ నీకైనా అర్థమైందా? చూసారా ఎంతగా వచ్చిందయ్యా మనకు నూతన సంవత్సరం అంటే. నూతన సంవత్సరం పెద్ద పదం కాదు కానీ, నూతన సంవత్సరాలు పెద్ద విలువైన పదాలు కాదు కానీ, నాకు వచ్చింది ఏంటో చెప్పనా, నూతన జీవితం వచ్చింది. నాకు నూతన జీవితాన్ని ఇచ్చాడు, మరొక జన్మనిచ్చాడు. అది కదా నా లైఫ్లో ప్రతిరోజు నాకు న్యూ అనేది కనబడుతుంది. పౌలు గారు వాపోతూ ఆయన హృదయంలోంచి రాసిన మాటలు ఏంటంటే, ఇదిగో పాతవ గతించెను అంటున్నాడు, సమస్తము నూతనమాయను. ఇంకేమంటాడు తెలుసా? ఇదిగో నా పాత పురుషుడు చనిపోయెను, నూతన పురుషుడు ఉద్భవించెను. అదే కదా నూతనత్వం. ఎక్కడొచ్చిందయ్యా మనకు నూతనత్వం అంటే, ప్రభు మన పాత జీవితంలో ఆవిరైపోతే ఆయన యొక్క మహిమాతత్వం, ఆయన యొక్క త్యాగంలో మన రోత జీవితాలు బందీ అయిపోయి మనకు నూతనత్వం వచ్చిందట. ప్రకటన చివరగా, నిజంగానే చెప్తున్నాను, చివరగా ప్రకటన 2వ అధ్యాయం 10వ వచనం. 2వ అధ్యాయం 10వ వచనం.
ఇదిగో మీరు శోధింపబడినట్లు
ఇదిగో నేను శోధింపబడినట్లు, మీరు క్షమించండి, మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోతున్నారు.
అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు.
2:10
2:10.
10.
ఇదిగో శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోతున్నాడు.
10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండు,
10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము ఇత్తును.
నేను నీకు జీవ కిరీటం.
ఆ రోజు ఏం జరిగిందో చెప్పనా? బరబ్బా, you can go, నీకు ఫ్రీడమ్ వచ్చింది, పారిపో అంటే అప్పటి వరకు బంధింపబడిన పాదాలు ఆ రోజు ఎలా పరిగెట్టుంటాయో ఒకసారి ఊహించుకోండి. ఆ రోజు బరబ్బాకే కాదు, ప్రపంచానికి ప్రభు చెప్పింది, మీ అందరికీ స్వతంత్రం వచ్చింది, సమాప్తమైపోయింది అన్నాడు ఆయన. రుణము చెల్లింపబడింది అన్నాడు ఆయన. మన దోషానికి ప్రతిఫలముగా ఆయన ప్రాణమిచ్చాడు. స్వేచ్ఛా జీవితంలోనికి ఒక్కసారిగా ఈ ప్రపంచం ఊపిరి పీల్చుకుంది. ఇది అనుభవిస్తున్న వాడికి, ఆయన కళ్ళద్దాల్లోంచి చూస్తున్న వాడికి అర్థమవుద్ది తప్ప విశ్వాసులుగా పిలువబడుతూ అర్థం కాకపోతే మనకి పండగ భక్తులకి పెద్ద తేడా ఏమీ ఉండదు. వాళ్ళు న్యూ ఇయర్ చేసుకున్నారు, మనం న్యూ ఇయర్ చేసుకున్నాం. వాళ్ళు బిర్యానీ తింటారు చెప్పండి, మనం బిర్యానీ తింటాం. వాళ్ళు బట్టలు వేసుకున్నారు కొత్తవి, మనం కూడా కొత్త బట్టలు వేసుకుంటాం. వాళ్ళకి మనకి తేడా ఎక్కడయ్యా అంటే, నేను క్రీస్తుకు సంబంధించిన నూతన పురుషునని ఎప్పుడైతే బ్రతుకుతానో, నా జీవితంలో నూతనత్వం ఆయన ఇచ్చాడని ఎప్పుడైతే బ్రతుకుతానో, అది నాకు నిజమైన న్యూ ఇయర్ స్టార్ట్ అయినట్టు. ఆ రోజు బరబ్బాయే కాదు విడుదల పొందుతా. ఆ రోజు మీరు గుర్తుపెట్టుకోండి, తనకు విరోధంగా నిలబడిన బరబ్బా కొరకు ఆయన శిక్ష పొందాడు, తీర్పు తీరుస్తున్న పిలాతు కొరకు శిక్ష పొందాడు, ఆ రోజు సిలువ వేయము సిలువ వేయమని అరిసిన ప్రజల కొరకు శిక్ష పొందాడు. నువ్వు ఒప్పుకొనక తప్పని ప్రశ్న, నీ కొరకు నా కొరకు కూడా సిలువ మరణం పొందాడు. మనకిస్తున్న భరోసా ఏంటంటే, ఈ త్యాగాన్ని మీరు నమ్మకంగా కాపాడుకొని మరణం వరకు నమ్మకంగా ఉండండి. అప్పుడు ఏముంటుందట? ఆ రోజు ముళ్ళ కిరీటం పెట్టిన ఆయనే మరలా మన శిరస్సుల మీద జీవ కిరీటం పెట్టి, లోకం మొదలుకొని ఇప్పటి వరకు భారం మోస్తున్న సమస్త ప్రజలారా రండి, ఈ లోకం మీ కొరకే సిద్ధం చేయబడి ఉంది. అది కాదా నిత్యమైన న్యూ ఇయర్ అంటే? అది కాదా నిజమైన ఆనందం అంటే? అది కాదా నిత్యము ఎప్పుడు ఎప్పుడు నూతనత్వం అంటే? ఆ లోకం కదా. ఈ లోకం ఎప్పుడు చెప్పండి, ఈ 31st కాకపోతే నెక్స్ట్ 31st వస్తుంది, అది కాకపోతే మరలా వస్తుంది, 20 కాకపోతే 21, 22, 25, 25. ఈ లోపల నువ్వు బావచ్చు, నేను బావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ పోయేవి గతించిపోయేవి, నిత్యం ఉండిపోయే ఒక న్యూ లైఫ్, ఎటర్నిటీ లైఫ్ నాకుంది. అది కిరీటం పెట్టి నాకు వెలకని చెప్తారట. రా, ఇప్పటి వరకు భారం మోసిన కాపరి సేవకుడా విశ్వాసి, సేవలు అలసిపోయిన వాడా, నీకు ఈ స్వాస్యము సిద్ధం చేయబడి ఉంది, రమ్ము అని. ఇప్పుడు నా న్యూ ఇయర్ నేను ఎక్కడ ఎదురు చూడాలి చెప్పనా? ఇది కాదు నా న్యూ ఇయర్. ఏది చెప్పండి?
అదిగో నా కొరకు ఎదురు చూస్తుంది. అప్పటి వరకు నేను నమ్మకంగా ఉండాలి. ఆ నమ్మకాన్ని కాపాడుకోండి. ప్రభు ఇచ్చింది దూరం చేయకండి. ప్రభు త్యాగమును వ్యర్థము చేయకండి. మనమందరం బరబ్బాలన్న సంగతి మర్చిపోకండి. ఆ బరబ్బా చంపబడ్డాడు. ఇప్పుడు క్రీస్తు మన జీవితంలోనికి ఉద్భవించాడు. ఆ రోజు బహిరంగంగా వారు సిలువేశారు. మీరు మారకపోతే రోజు ఆయన్ని సిలువేస్తారు. జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని బట్టి దేవునికి చెడ్డ పేరు ఎక్కడ తీసుకురాకండి. ఓకేనా? సంఘంగా నేను కోరుకునేది ఏంటంటే, మనం బ్రతకకపోయినా పర్లేదు, కానీ మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు సరిగ్గా లేకపోతే మిమ్మల్ని బట్టి సంఘానికి చెడ్డ పేరు వస్తుంది. దయచేసి ఈ 2020లో చిన్న ప్రకటనలో కొన్ని నిబంధనలు చేసుకోండి. ఇప్పటివరకు నువ్వు బైబిల్ చదవకపోతే ఈ రోజు నేను ఖచ్చితంగా బైబిల్ చదవని నిబంధన చేసుకోండి. ఒకవేళ నీకు ఎవరైనా నచ్చకపోతే ఈరోజు నేను ఖచ్చితంగా వాడిని ఎక్కువ ప్రేమించాలని నిబంధన చేసుకోండి. మీకు ఒకవేళ బైబిలే కాదు ప్రార్థన చేసే అలవాటు కూడా లేకపోతే ఈ 2020లో ఒక నిర్ణయం తీసుకోండి, నేను ఖచ్చితంగా ప్రార్థన చేయడం బాగా అలవాటు చేసుకోవాలని. ఇలా మంచి అలవాట్లతో ఈ న్యూ ఇయర్లోకి రండి, అనుభవించండి, నమ్మకంగా ఉండండి, మీ జీవితం ధన్యమైపోతుంది. God bless you. ప్రార్థన చేసుకోండి.